మాతకు జై.
ఇది చిత్తూరు జిల్లా పుంగనూరులో పుట్టి స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొని కడప జిల్లా నుండి ఉద్యమ పోరాటం నడిపిన స్వర్గీయ భాస్కర రామశాస్త్రి గారి అలనాటి జ్ఞాపకాలు. రామశాస్త్రి గారి సతీమణి త్రిపురాంబ. వీరికి 4 కుమార్తెలు, 2 కుమారులు. శాస్త్రిగారు జరుగుబాటు లేకున్నా నమ్మిన సిద్ధాంతాన్ని వదలక ఆదర్శ జీవితాన్ని గడిపారు. శాస్త్రిగారు ప్రతిఫలాన్ని ఆశించకుండా ఎందరికో సహాయం చేశారు. కానీ వాటి గురించి ఎప్పుడూ చెప్పుకోలే. వారి సతీమణి భాస్కర త్రిపురాంబ గారి ద్వారా ఈ విషయాలు తెలియజేయబడ్డాయి. శాస్త్రిగారు హరిజన బాలలకు రాత్రిపూట పాఠశాల నిర్వహించేవారు. తనే ఉపాధ్యాయునిగా చదివించిన వారిలో ఎందరో ఉద్యోగాలు పొందారు. శాస్త్రిగారు వారి యోగక్షేమాలు తెలుసుకోవడానికి.